హాయ్ అండి, అందరికీ నమస్కారం. Today news. మీరు ఒక మంచి ఫోటోగ్రాఫర్ అయితే ప్రభుత్వం మీకు మంచి గిఫ్ట్ ఇస్తుందండి. కొత్తగా ఈ పథకం ఒకటి అమలు చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. బాగా ఫోటోలు తీసే వాళ్ళందరికీ ఫోటో తీసి 20,000 గెలిచే ఛాన్సు. ఆగస్టు 19న వరల్డ్ ఫోటోగ్రఫీ డే సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహిస్తోంది. మహాలక్ష్మి, రైతు భరోసా, చేయూత, గృహజ్యోతి వంటి పథకాలతో పాటు ఉత్తమ వార్తా చిత్రం, న్యూస్ క్లిప్ విభాగాల్లో ఫోటోలు తీయాలి. మొదటి ముగ్గురికి 20,000, 15,000, 10,000, తర్వాత ఐదుగురికి ప్రోత్సాహంగా 5,000 ఇస్తుంది. ఫోటోలను apphoto.tsgmail.comకి పంపాలి. మరిన్ని వివరాలకు ఈ నెంబర్కి ఫోన్ చేయవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫోటోగ్రాఫర్స్ అందరూ ఈ అవకాశాన్ని వినియోగించవలసిందిగా కోరుచున్నాము. Thanks for watching.